శాస్త్రవేత్తల పరిశోధన షాకింగ్ నిజాలు బయటపెట్టింది. ఎడారి దేశంగా ప్రపంచానికి తెలిసిన సౌదీ అరేబియా ఒకప్పుడు పచ్చని మైదానాలు, నదులు, సరస్సులతో నిండిన గ్రీన్లాండ్ అని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. శాటిలైట్ మ్యాపింగ్, పురావస్తు తవ్వకాలు, గుహల్లోని ఖనిజ నిక్షేపాల విశ్లేషణ ద్వారా సౌదీ అరేబియా ఎడార్ల కింద దాగి ఉన్న 10,000 పైగా పురాతన సరస్సులు, నదీ వ్యవస్థలు బయటపడ్డాయి. తవ్వకాల్లో ఏనుగులు, హిప్పోపోటమస్లు, మొసళ్లు, ఆస్ట్రిచ్ల అవశేషాలు లభించాయి. ఇవి నీరు సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లోనే జీవిస్తాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సుమారు 4 లక్షల ఏళ్ల క్రితం ఆఫ్రికా నుంచి మానవులు అరేబియా మీదుగా వలస వెళ్లేవారని, ఈ గ్రీన్ అరేబియా మార్గం కీలకంగా ఉపయోగపడేదని వెల్లడించారు. ప్రపంచంలో అతిపెద్ద ఇసుక ఎడారి రుబ్ అల్ ఖాలీలో ఒకప్పుడు 1100 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో భారీ సరస్సు ఉన్నట్లు ఆధారాలు లభించాయి. ఈ చారిత్రక నిజాలే స్ఫూర్తిగా సౌదీ ప్రభుత్వం సౌదీ గ్రీన్ ఇనిషియేటివ్ ద్వారా 1000 కోట్ల మొక్కలు నాటే మహా ప్రాజెక్టును చేపట్టింది. ఒకప్పుడు పచ్చగా ఉన్న అరేబియాను మళ్లీ గ్రీన్లాండ్ గా మార్చాలని లక్ష్యంతో సౌదీ ముందుకు సాగుతోంది.